నేను చూడండి, చాలా రుచి కలిగిన ఇలా కాస్త మనకి కోల్డ్ ఉన్న టైంలోను నోరు అరుచిగా ఉన్నప్పుడు ఈ చట్నీ తింటే అసలు అద్భుతంగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓకేనా? Welcome to my channel Bhavani teacher. చూడండి, ఈరోజు కొత్తిమీర చింత చిగురు కలిపి చట్నీ చేస్తున్నాను నేను. చాలా బాగుంటుంది. దానికి కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి. ఎండుమిర్చి అయితే ఇలా నీళ్ళల్లో నానబెట్టి ఉంచాను. పావు గంట అయింది నానబెట్టి. ఇంకో పావు గంట వరకు మనం వీటిని ఇలా నానబెట్టి ఉంచి, ఈలోపు పచ్చిమిర్చి తొడిమలు తీసి ఉల్లిపాయ ఒలిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, తర్వాత చింత చిగురు కూడా బాగు చేసుకొని, కొత్తిమీర కూడా బాగు చేసుకొని, అన్నీ రెడీ చేసుకొని ప్రొసీజర్ మొదలెడదాం. ఓకేనా? దీనిలోకి జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా చాలా important. Hello everyone, welcome to my channel Bhavani teacher. ఇది నాకు కొంచెం చలిగాలికి త్రోట్ ప్రాబ్లంగా ఉందండి, అందుకని వాయిస్ కొంచెం మారింది. చూడండి, ఈరోజు కొత్తిమీర టెర్రస్ మీద నుంచి తీసుకొచ్చిన చింత చిగురుతో చట్నీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, తర్వాత ఒక వెల్లుల్లి, కొంచెం జీలకర్ర. ఇది కొంచెం జీలకర్ర, ఒక వెల్లుల్లి. చూడండి, వెల్లుల్లి ఒక పాయ తీస్తున్నాను. ఓకే, ఇది వీటన్నిటితో ఇప్పుడు మనం చట్నీ చేసుకుందాం. ఇప్పుడు మనం కొత్తిమీర, చింత చిగురు అవి క్లీన్ చేసుకొని, కట్ చేసుకుని, కడిగి రెడీ చేసుకుందాం. ఓకేనా? చూడండి, కొత్తిమీర ఎంత ఫ్రెష్గా ఉందో, నాటు కొత్తిమీర అండి. మార్నింగ్ తీసుకున్నాను, చాలా అంటే చాలా బాగుంది. సరే, టెర్రస్ మీదకి వెళ్ళి చింత చిగురు కూడా తీసుకొచ్చాను అనమాట. నాకు టెర్రస్ మీద చింత చిగురు ఉంది కదా, అది తీసుకొచ్చాను. ఇవి అన్నీ క్లీన్ చేసి కట్ చేసి తర్వాత నీళ్ళల్లో కడిగి అప్పుడు పక్కన పెట్టుకుంటాను. అయితే తప్పనిసరిగా ఇవి ఇలాగే చెయ్యాలండి, చాలా బాగుంటుంది. ప్రొసీజర్ చూద్దరు కానీ ఈ చింత చిగురు కూడా పెద్ద పెద్ద కాడలు ఏమైనా ఉంటే తీసేసి, చిన్న కాడలు ఉంటే అలా ఉంచేసుకోవాలి. పెద్ద పెద్ద కాడలు ఉంటే మాత్రం వాటిని జాగ్రత్తగా ఒలిచేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మనం చట్నీ చేసే విధానం చూద్దాం. ఓకేనా? నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దాన్ని రెడీ చేసుకుని చక్కగా ఇవన్నీ కూడా ఇలాగ క్లీన్ చేసి నీట్గా పెట్టుకుని నేను ప్రొసీజర్ చూపిస్తాను. ఓకేనా?
ఫస్ట్ ఎండుమిర్చి, మనం నానబెట్టుకున్న ఎండుమిర్చి తొడుమలు తీసేసి దీనిలో వేసుకుందాం, జార్లో వేసుకుందాం. దీనిలో ఇంకా మనం చింతపండు యూజ్ చేయమండి. కంప్లీట్గా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చింత చిగురు మాత్రమే వేస్తాం అన్నమాట. ఇది ఓల్డ్ స్టైల్ అండి, ఓల్డ్ స్టైల్. ఇది వరకు మా అమ్మమ్మ గారు వాళ్ళు ఆ టైంలో ఇలాగే చేసేవారు అనమాట. అంటే ముందు పచ్చివన్నీ మిక్సీ అదే రోట్లో వేసి రుబ్బేసుకుని ఆ తర్వాత పోపు వేసుకునేవారు అనమాట. నేను మీకు ఆ స్టైల్ చూపిస్తున్నాను. ఓకే, కడిగి పెట్టుకున్న కొత్తిమీర, చింత చిగురు, ఫస్ట్ చింత చిగురు పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసిన వెంటనే చింత చిగురు వేసుకుందాం. చింత చిగురు వేసేస్తున్నాను. దీనికి సరిపడా, అంటే మనకి చింత చిగురు ఎంత ఉంది అనే దానికి సమానంగా మన పచ్చిమిర్చి ఎండుమిర్చి తీసుకోవాలి. కారం దానికి సరిపడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇలా చేసే విధానం మీలో ఎవరెవరికి తెలుసు అనేది కామెంట్ చేస్తారా? ఎందుకంటే చాలామందికి తెలియదు ఈ పద్ధతి, ఓల్డ్ స్టైల్ ఇది. అప్పట్లో అయితే ఇవన్నీ పచ్చివన్నీ కలిపి చక్కగా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయి వేసి రోట్లో రుబ్బేవారు అనమాట. ఆ రుబ్బింది మళ్ళీ పోపు చేసేవారు. అది చాలా బాగుంటుంది. చాలామందికి తెలియకపోయినా కానీ ఈ వీడియో చేసి ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, దాని టేస్ట్ మీకు తెలుస్తుంది. కొంచెం జీలకర్ర, అంటే ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర. తర్వాత మళ్ళీ మన పోపులో కూడా వేసుకుంటామండి, అందుకని ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర వెయ్యాలి. వెల్లుల్లిపాయి చిన్నదైతే ఒకటి ఫుల్గా వేయచ్చు, పెద్దదైతే హాఫ్ వెయ్యండి. పెద్ద పాయ అయితే హాఫ్ వెయ్యండి, చిన్నదైతే ఒక ఫుల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి మిక్సీ పట్టేసుకుని కొంచెం ఉప్పు కూడా వేద్దాం. మిక్సీ పట్టేసుకుని ఆ నెక్స్ట్ మనం ఉల్లిపాయ వేసి మిక్సీ పట్టుకోవాలి.
ముందు ఉప్పు తక్కువ వేసుకుందాం, అవసరమైతే తర్వాత మళ్ళీ చూసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మిక్సీ పడతాను. చూడండి, ఇలాగా మనం వేసుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి, చింత చిగురు, కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇలాగా మెత్తగా పేస్ట్ చేసాం. ఇప్పుడు మనం ఒలిచి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేద్దాం. వేసేసి దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఎలక్ట్రిక్ రైస్ కుక్కరు వేడయ్యింది. దీనిలో కొంచెం మనం ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అంత రెండు స్పూన్ల అంత ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లో జీలకర్ర వేసాను. ఆ జీలకర్ర బాగా వేగిన తర్వాత మనం చక్కగా మిక్సీ చేసి పెట్టుకున్న చట్నీని దీనిలో వేసేసుకుందాం. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం మిక్సీ చేసి పెట్టుకున్న చట్నీని దీనిలో వేసేసి వేయించుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఇలాగ ఇది గ్రీన్ కలర్ నుంచి కొంచెం లైట్ గ్రీన్గా వచ్చేంత వరకు వేయించుకుందాం. ఓకే, ఈ థిక్ గ్రీన్ నుంచి లైట్గా అంటే కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు మనం వేయించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. అయితే చింత చిగురు వేయడం వల్ల పులుపు సరిపోయింది, పులుపు కారం కూడా సరిపోయింది. ఉప్పు ఒకసారి చూసుకుని ఇది పూర్తిగా వేగేంత వరకు వేగించుకుని ఉప్పు సరిపోతే ఓకే. ఒకవేళ చాలని పక్షంలో మనకి ఎంత అవసరమో అంత ఉప్పు యాడ్ చేసుకుని కొంతసేపు ఇలా ఉడికించుకుని తర్వాత స్టవ్ ఆపేసుకోవచ్చు. ఎంతో టేస్టీ టేస్టీ చింత చిగురు కొత్తిమీర చట్నీ రెడీ. ఇలా చేసిన చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. అంతేకాకుండా పైత్యం అలాంటివి లేకుండా ఉంటుందన్నమాట. అంటే ఈ శీతాకాలం టైంలో మనకి కఫం పెరుగుతుంది కదా, అలాంటివి ఏమీ రాకుండా ఉంటుంది. ఓకేనా? కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. చూసారా ఎలా ఉడుకుతుందో? ఈ పచ్చడి స్పెషల్ ఏంటంటే నూనెలో ఉడికించడం ఈ పచ్చడి స్పెషల్.
ఇదేంటి ఇలా పచ్చివన్నీ రుబ్బేస్తున్నారు అనుకునేదాన్ని చిన్నప్పుడు. కానీ పచ్చడి టేస్ట్ చేసిన తర్వాత అలా చేస్తే ఎంత బాగుంటుంది అనేది నాకు తర్వాత తర్వాత తెలుస్తుంది. ఇంకా దీనిలో ఉన్న వాటరు కంప్లీట్గా డ్రై అయ్యే వరకు ఉడికించుకుందాం. ఓకేనా? చూసారా ఎలా ఉడుకుతుందో? ఇప్పుడు ఇది ఆయిల్ డిష్ నుంచి చట్నీ సపరేట్ అయ్యి ఆయిల్ తేలేంత వరకు మనం ఉడికించుకున్నాం అన్నమాట. మీకు ఇష్టమైతే దీనిలో కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే తినేయచ్చు. బా, చాలా మంచి స్మెల్ వస్తుందండి, భలే బాగుంది. మనం చూడండి, చాలా రుచి కలిగిన ఇలా కాస్త మనకి కోల్డ్ ఉన్న టైంలోనూ నోరు అరుచిగా ఉన్నప్పుడు ఈ చట్నీ తింటే అసలు అద్భుతంగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓకేనా? ఇదొక కలర్ అండి, మందార పువ్వు. తర్వాత ఇదిగో ఇదొక కలర్ బాగుంది కదా, ఎంత అందంగా ఉందో చూడండి. మందారమే ఇది, గులాబీ కాదు. చాలా బాగుంటుంది, మంచి కలర్.